త్రిపుర సుందరీదేవి అమ్మవారి దీవెనలతో వర్షాలు సమృద్ధిగా కురవాలని తిప్పర్తి మాజీ జెడ్పీటీసీ తండు సైదులుగౌడ్ అన్నారు. అమ్మవారి దీవెనలతో పాడి పంటలతో ప్రజలందరూ సుఖ సంతోషాలతో జీవించాలని ప్రార్థించారు. తిప్పర్తి మండలంలోని తిప్పలమ్మగూడెం గ్రామంలో త్రిపుర సుందరీదేవి బ్రహ్మోత్సవాలలో తిప్పర్తి మాజీ ZPTC Chandram foundation chairman Thandu Saidulu Goud, BRS జిల్లా నాయకుడు తండు నరసింహంగౌడ్ పాల్గొని ప్రత్యేక పూజలు నిర్వహించారు. అమ్మవారి దయతో ప్రజలందరూ సుఖ సంతోషాలతో జీవించాలని ప్రార్థించారు. వారి వెంట వల్లపురెడ్డి యాదగిరిరెడ్డి, గుర్రం మాధవరెడ్డి, మాలి అశోక్ రెడ్డి, శ్రీనివాస్ రెడ్డి, వెంకట్రెడ్డి, సత్తిరెడ్డి, అశోక్ రెడ్డి, తండు కృష్ణగౌడ్, ఈశ్వరాచారి, కుమార్, పాల్వాయి సాగర్, పల్లె శేఖర్, కొమ్ముగిరి, జాకటి బాలరాజు తదితరులు పాల్గొన్నారు.
తిప్పలమ్మ తల్లి ఉత్సవ ఊరేగింపు కార్యక్రమంలో భాగంగా ప్రతి సంవత్సరం శ్రావణ మాసంలో మరి తిప్పర్తి గ్రామ పంచాయతీ పరిధిలోని తిప్పలమ్మగూడెం, మరి తిప్పర్తి, నూకలవారిగూడెం, మరి బీసీ కాలనీ, సైదుబాయిగూడెం, మన పాల్వాయిగూడెం, మరి ఎస్సీ కాలనీ అన్ని గ్రామాల వీధుల గుండా, ప్రధాన వీధుల గుండా మరి తిప్పలమ్మ తల్లి ఉత్సవ ఊరేగింపుతో వెళ్ళి మరి మన గ్రామ పంచాయతీ ప్రజల్ని ఆయుర ఆరోగ్యాలతో, సుఖ సంతోషాలతో, పాడి పంటలతో, మరి అదేవిధంగా చిన్నారులను కూడా మంచి విద్యను అభ్యసించి ఉన్నత చదువులకు చేరుకునే విధంగా ఆ తిప్పలమ్మ తల్లి ఆశీస్సులు ఉంటాయి. మరి నిజంగా ఒక్కసారి ఆలోచిస్తే ఈ తిప్పలమ్మ తల్లి చరిత్ర సుమారు 200-300 సంవత్సరాల నుంచి మరి జరుగుతున్నటువంటి ఉత్సవ కార్యక్రమాలని మరి ఈరోజు తిప్పలమ్మ తల్లి మరి ఎక్కడ చూసినా మరి ఎక్కడ లేనటువంటి విధంగా ఈ జిల్లాలో మరి తిప్పర్తి తిప్పలమ్మగూడెం గ్రామం నుంచే ఉత్సవ ఊరేగింపుతో మరి రంగరంగ వైభవంగా ముందుకు తీసుకెళ్లడం జరుగుతుంది. మరి ఈరోజు ఈ కార్యక్రమం నడిపిస్తున్నటువంటి మన ఈ ఉత్సవ కమిటీ సభ్యులకి, మరి గ్రామ పెద్దలకి అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ,
మా తిప్పర్తి గ్రామ పంచాయతీ పరిధిలో తిప్పలమ్మగూడెంలో ప్రతి సంవత్సరము చాలా ఘనంగా మేము త్రిపుర సుందరి ఉత్సవాలు జరుపుకుంటున్నాము. దీనికి మా గ్రామ పెద్దలు, ముఖ్యంగా మా యూత్ కమిటీ చాలా 9 రోజులు చాలా కష్టపడి ప్రతిరోజు అఖండ దీపంతో రాత్రి 10-12 గంటల వరకు కూడా చాలా ఉత్సాహంగా ఇక్కడ చేసినందుకు వారికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఎందుకంటే ఒక ఊర్లో ఇంత ఐక్యతతోటి ఇంత సేవ చేయడము, ఇంత ఉత్సాహంగా ముందుకు రావడానికి యూత్కు ప్రత్యేక ధన్యవాదాలు చేస్తున్నాను.